Hello friends, welcome to Posyvibes. మనము ఇంటికి గెస్ట్లు వస్తున్నారంటే ఎన్నో రకాల స్పెషల్ రెసిపీస్ చేసి పెడుతుంటాం. అయితే ఆ కోవలోకి వస్తుంది ఈ కర్రీ. ఇవాళ వంకాయతో బగారా కర్రీ అండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక నల్ల వంకాయని ఒకటే తీసుకున్నాను. చక్రాలుగా ఈ విధంగా కట్ చేసి మధ్యలో ఈ విధంగా లైట్గా చీలికగా చేసి అందులో ఒక స్పూన్ ఉప్పు, కారం, పసుపు, కా మసాలా పొడి, ఒక కప్పు పెరుగు కూడా వేసి చక్కగా ఈ విధంగా ముక్క ముక్కకి ఉప్పు కారం పట్టేటట్టు కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి గ్రేవీ కోసం నేను ఒక కళాయి వేసి ఆ కళాయిలో ఒక స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఒక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి, ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర కూడా ఒక స్పూను, హాఫ్ స్పూన్ వేసి చక్కగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. చల్లారనిచ్చినాక మిక్సీ చేసుకోవాలన్నమాట, దాన్ని పొడిగొట్టుకోవాలి. ఇంకా ఈ స్లైసులుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ వంకాయ స్లైసులన్నీ కూడా చక్కగా ఒక దోశ ప్యాన్ తీసేసుకొని దాని మీద వేడెక్కిన తర్వాత ఈ పై ఈ స్లైసెస్ అన్నీ ఈ విధంగా పరిచి కాస్త ఆయిల్ని ఈ విధంగా స్ప్రే చేశాను అనమాట. చూసారా, మనది చూడటానికి చాలా స్పెషల్ కర్రీయే కానీ చాలా తక్కువ ఆయిల్తో వండేసుకోవచ్చు అనమాట ఈ కర్రీని. ఈ విధంగా చేసుకోవడం వల్ల వంటలు కూడా మనం తక్కువ ఆయిల్తో చేసి పెట్టామనుకోండి, గెస్ట్లకైనా మన ఇంట్లో వారికైనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునా? అయితే మనం ఎలాగైనా తొందరగా చేయాలి కదా. ఎప్పుడైనా ఒక స్పెషల్ డే అంటే మన వంటలు తొందరగా అయిపోతూ ఉండాలి, అవునా? అప్పుడే కదా మనం వారి దగ్గర అటెంటివ్గా, ప్రజెంటబుల్గా ఉంటాం. అయితే పక్కనే ఒక కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని చక్కగా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసి, ఒక ఉల్లిపాయని చక్కగా ముక్కలు కోసి అందులో వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు వేసి వేగిన తర్వాత ఇంకా ఈ పొడి కొట్టుకున్నాం కదా మనం, ఈ జీడిపప్పు పల్లీలు, ఆ పొడి కూడా అందులో వేసేసి చా బాగా అంతా వేగిన తర్వాత కాసిన నీళ్లు కూడా వేసి బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో చూసారా, స్లైసుల్లో ఎలా ఫ్రై అయిపోయాయో చక్కగా ఈ గ్రేవీలో వేసేసామనుకోండి, హాఫ్ డన్ అనుకోండి, మన కర్రీ మొత్తంగా అయిపోయిందనే చెప్పొచ్చు. ఇంకా రెండు మూడు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, దానితో రంగు, రుచి, వాసన మొత్తం మారిపోతాయి. చూసారా, ఒక కప్పు పాలను కూడా వేసుకున్నాను, ఇంకా ఒక కప్పు పెరుగును కూడా వేసుకున్నామంటే ఆయిల్ తక్కువతోనే ఈ విధంగా కూరకి మనం రంగుని చక్కటి రంగు, చక్కటి ప్రజెంటబుల్గా ఉంటుందన్నమాట కర్రీని. ఈ విధంగా అంతా బాగా కలిపిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు కారాన్ని కూడా వేసేసి చక్కగా ఈ విధంగా ఉడకపెట్టండి. ఇంకా కాసేపు బాగా మగ్గిన తర్వాత చూసారా ఆయిల్ పైకి ఎలా తేలిందో. మనం ఎంత ఆయిల్ వేసామని అందులో ఎక్కువ ఆయిల్ లేకుండానే ఈ విధంగా మనం ఈ వంటని చేసి మరి వచ్చిన వాళ్ళకి, గెస్ట్లకైనా మన ఇంట్లో వాళ్ళకైనా పెట్టామనుకోండి, మనకి ఆనందంగా ఉంటుంది, ఒక హెల్దీ అండ్ ఇంట్రెస్టింగ్ అయిన రెసిపీ చేసి పెట్టాము అని. అవునా? ఈ కూరని మనం బిర్యానీలోకి చేసుకోవచ్చు, ఇంకా బగారా రైసు, ఫ్రైడ్ రైసు, ఇంకా రోటీసు, నాన్స్, ఇలా అన్నంలో కూడా తినొచ్చు. చక్కగా బాక్సుల్లో కూడా చేసి పెట్టుకోవచ్చు ఈజీగా. ఇంత ట్వంటీ మినిట్స్ పడుతుంది ఈ కూరకు మొత్తంగా చెప్పాలంటే. ఇంకా నేను కూరంతా అయిపోయినాక సర్వ్ చేయడానికి రెడీ అయిపోయాను అనమాట. ఇవాళ నేను చిట్టి ముత్యాలతో బిర్యానీ చేశాను. బిర్యానీతో పాటు ఈ కూర మరి వావా అంటారు కదా మన అతిథులు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ, వావా వావా అనాల్సిందే మరి.